లక్ష్మీపూర్ గ్రామ పెద్దలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఓటర్ అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు ఈ లక్ష్మీపూర్ గ్రామంలో నిర్వహించనైనది. కావున గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, జరగబోయే పదిహేడవ తారీఖున సర్పంచ్ ఎన్నికల్లో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. మన గ్రామంలో వందకు వంద శాతం పోలింగ్ నమోదయ్యేలాగా అందరూ కూడా చొరవ చూపాలని, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా మీ యొక్క ఓటును వినియోగించుకొని మీ ఓటును ఈ రోజు నోటుకు అమ్ముకోవద్దని, మరి ఓటు కలిగినటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ఆడబిడ్డ, అక్క అందరూ కూడా మీ యొక్క ఓటును నోటుకు అమ్మకుండా ఒక మంచి పరిపాలన మనకు అందించేటువంటి వ్యక్తికి ఓటు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి డబ్బుతోటి ఓట్లను కొనేటువంటి విష సంస్కృతి రావడం జరిగింది. ఇవాళ మనం ఆ సంస్కృతికి వ్యతిరేకంగా మెదిలి మీ యొక్క ఓటును ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగానే ఓటు వేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, దీనిపై ఒక పాట మా మిత్రుడు మల్లిక్ తేజ గారు పాడతారు.
Vote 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 అరే vote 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 అది ఉంటేనే సమాజంలో నీకు ఒక చోటు. ఓటు ఓటు ఎవరినైనా ఓటుతో శాసించొచ్చు, ఏ పనినైనా ఓటుతో ఆశించొచ్చు. ఉండాలి అందరికీ ఓటురా, చెయ్యకు పొరపాటురా. అందరికీ అందరికీ ఓటురా, చెయ్యకు పొరపాటురా. అందరికీ ఇది ప్రజాస్వామ్యమిచ్చిన ప్రధానమైన స్వేచ్ఛరా. ఓటు ఓటు అది ఉంటేనే సమాజంలో నీకు ఒక చోటు. ఓటు ఓటు సామాన్యుడి బలమెంతో వినిపించొచ్చు, సామాన్యుడి బలమెంతో చూపించొచ్చు, ప్రతి ఒక్కడి గలమెంతో వినిపించొచ్చు, ప్రతి ఒక్కడి బలమెంతో వినిపించొచ్చు. అందుకే ఓటు హక్కు పొందరా, దర్జాగా ఉండరా, ఓటు ఓటు హక్కు పొందరా, దర్జాగా ఉండరా, ఓటు నీకు నచ్చిన నేతను నువ్వే ఎన్నుకునే హక్కురా, ఓటు ఓటు ఓటు. అది ఉంటేనే సమాజంలో నీకు ఒక చోటు, ఓటు ఓటు.
అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాం. మరి మీ యొక్క ఓటు చాలా అమూల్యమైనది, చాలా పవిత్రమైనది ఓటు. మరి భారత రాజ్యాంగం మనకు ఓటు హక్కు కల్పించి గౌరవంగా జీవించేటువంటి హక్కు కల్పించిందే ఈ ఓటు హక్కు. మరి ఓటు అనేది మనకు వజ్రాయుధం లాంటిది. మన ఓటు ద్వారానే మనకు నచ్చినటువంటి నాయకుడిని మనం ఎన్నుకునేటువంటి గొప్ప అవకాశం మన చేతిలో ఉన్నది. ఇవాళ ఒక మంచి వ్యక్తిని మనం గెలిపించుకోవాలంటే మీరందరూ సమిష్టిగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఇవాళ డబ్బుకే గాని, చీరలకే గాని, కుంకుమ బరిడిలకే గాని నమ్మి ఓటు వేసినట్లయితే గెలిచినటువంటి అభ్యర్థి రేపటి రోజు మరి ఖర్చు పెట్టుకున్నప్పుడు ఎంతైతే ఖర్చు పెడతామో అంతకు నాలుగు అంతలు సంపాదించుకోవాలనే ఆలోచన ఉంటుంది తప్ప ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉండదు. కనుక దయచేసి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, మీకు ఏదైతే ఓటు ఉన్నదో మీ ఓటును గౌరవంగా తలెత్తుకొని మనం జీవించేలాగా స్వచ్ఛందంగా వేసి మనం ఎవరి దగ్గర కూడా లాలూచి కాకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులు మనకు ఒక నెల గాసం కాదు. వాళ్ళు ఇచ్చే డబ్బులతోని మనం ఇండ్లు కట్టాం, బిల్డింగ్లు కట్టాం, బళ్ళు కొనం. వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక్క రోజులోనే ఖర్చు అయిపోతాయి. మరి ఒక్క రోజులో ఖర్చు అయ్యే డబ్బులు తీసుకొని ఐదు సంవత్సరాలు మనం పదవి ఇచ్చినట్లయితే మనకు గ్రామం అభివృద్ధి కుంటుపడేటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ ఎవరి దగ్గర మనం డబ్బులు ఆశించకుండా ఓటేసినట్లయితే రేపటి రోజు నిలబడ్డ అభ్యర్థి, గెలిచిన అభ్యర్థి మనము ఏదైనా పని ఉన్నవాడు ఖచ్చితంగా నిలదీసి అడిగి చేయించుకునే హక్కు ఉంటది. అదే డబ్బు తీసుకొని మనం ఓటేసినట్లయితే, డబ్బులు తీసుకొని మనం ఓటేసినట్లయితే రేపటి రోజు మనము నిలదీసి గట్టిగా నాకు ఈ పని కావాలని అడిగినప్పుడు నాకు ఉత్తగానే ఓటేయలేవు, డబ్బులు తీసుకొని ఓటేసినావు, పైసలు తీసుకొని ఓటేసినావు కనుక నువ్వు నన్ను అడిగే హక్కు లేదు నీకు, నేను చేయబుద్ధి అయితే చేస్తా, లేకపోతే లేదు, నువ్వు నన్ను ప్రశ్నించవద్దని చెప్పి అనే పరిస్థితి ఉంటది.
దయచేసి మరి భారత రాజ్యాంగం ఓటు హక్కును మనకు కల్పించింది. ఇవాళ నలుగురు నీ ఇంటికి వచ్చి దండం పెడుతున్నారు నీకంటే నీ ఓటు అనేది ఎంత గొప్ప స్థాయిలో ఉన్నదో మీరు ఆలోచించుకోవాలి. మరి ఓటు అనేది నిన్ను తలెత్తుకునేలాగా చేసినప్పుడు ఆ ఓటును అమ్ముకొని తల దించుకోవద్దని మిమ్మల్ని కోరుతున్నాను.
అయిపోలేదు ఇంకా.
ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు ఈ విషయమై ప్రజలను చైతన్యపరచాలని, ప్రజలు ఓటును స్వచ్ఛందంగానే వేయాలని, ప్రజలు ఓటును అమ్ముకోవద్దని మీకు తెలియజెప్పడం కొరకే రావడం జరిగింది.
ఎక్కడ ఏడున్నారు ఇప్పుడు?
కావున గ్రామ ప్రజలారా, గ్రామ పెద్దలారా, వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో నిలబడ్డ అభ్యర్థులు ఎవరైనా కావచ్చు, మీ కళ్ళ ముంగట తిరిగేటోళ్ళే, మీకు అందరి గుణగణాలు తెలిసిన వాళ్ళే.
సరే సరే, ఏడున్నారు చెప్పుకో. సరే సరే, పో, ఎట్నో ఇక.
అందులో ఎవరైతే గొప్పగా మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు, ఎవరైతే మన మంచి మన బాగోగులు చూస్తారు, ఎవరైతే మన గ్రామానికి ఎంత సేవ చేస్తారో మీ అందరికీ తెలుసు. దయచేసి దీని పట్ల అప్రమత్తంగా ఉండి డబ్బుకు లొంగద్దు, మందు సీసాలకు లొంగద్దు, మాంసాలకు లొంగద్దు, దావతులకు లొంగద్దు, ఓటును అమ్ముకోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, పెద్దలకు ధన్యవాదాలు. Thank you, thank you.